హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మంచి బూస్టర్ డ్రింక్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ డ్రింక్ పేరు అయితే ABC Drink అండి. ఇది చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. మనం నిన్న వీడియో చేశాను కదా, బ్యూటీ టిప్ ఒకటి, డీ టెన్ ప్యాక్ది. మన చర్మ సౌందర్యానికే కాకుండా మనం ఇటువంటి ఎనర్జెటిక్ డ్రింక్ అయితే మనం తీసుకుంటే కనుక మనం చాలా ఆరోగ్యంగా ఉంటామండి. చర్మం కూడా చాలా కాంతివంతంగా ఉంటుంది. ఇటువంటి డ్రింక్ రోజు అయితే ఒకసారి మనం తీసుకోండి. రోజు ఒకసారి తీసుకోకపోయినా కానీ వీక్లీ టూ టైమ్స్ అయినా మనం తీసుకోవాలి, సరేనా? ఈ డ్రింక్ అయితే ఎలా తయారు చేయాలో తయారు చేయ విధానం అయితే మీకు చూపిస్తాను. హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరికీ నమస్తే. ముందుగా సలాం అలైకుం, ఆదా వసే, శుక్రియా. ఇంకేమైనా ఉన్నాయా? నాకు తెలిసినవన్నీ చెప్పేశాను. నేనైతే మంచి జోష్ మీద వస్తానండి ఈరోజు వీడియో. ఇదేంటి ఎప్పుడు డల్గా ఉంటుంది కదా అనుకుంటున్నారా? అదంతా ఒక జ్యూస్ మహిమ అండి. నేను ఒక డ్రింక్ తయారు చేస్తున్నాను. చూసారా, నేను డ్రింక్ తయారు చేస్తూనే ఎంత జోష్గా ఉన్నానంటే డ్రింక్ తాగితే ఇంకెంత హుషారుగా ఉల్లాసంగా ఉంటుందో అది మీరే చెప్పండి. ఆ డ్రింక్ పేరు ఏంటంటే ABC Drink అండి. అది మీకు తెలుసో లేదో ఒకసారి నాకు చెప్పండి, ఓకేనా? అయితే ముందు మనం డ్రింక్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చెప్తాను. జ్యూస్ ABC juice అయితే స్టార్ట్ చేసేద్దామండి. మీలో ఇప్పటికే చాలా మందికి బల్బు వెలిగిపోయి ఉంటుంది ఏబీ జ్యూస్ ABC juice అంటే ఏంటో. ఏమీ లేదండి, ఏబిసి అంటే యాపిల్, ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్ అండి. ఇలా పేరు పెట్టారన్నమాట. ఎవరు పెట్టారో నాకు తెలియదు. ఇదైతే చాలా బాగుంది. నాకు తెలిసి పిల్లల కోసమే పెట్టుంటారు అనుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అంటే కనుక ఇష్టపడరు కదా, అందుకని ఇలా ఏబిసి అంటే కొంచెం వాళ్ళకి జోష్ వస్తుంది బాగా, అందుకని వాళ్ళు తినడం కోసమని ఇలా పెట్టినట్టున్నారు. మనమైతే ఫస్ట్ ఇవైతే పీల్ చేసేసండి, ఇలా ముక్కలు చేసేసి చెక్కేసి ఫస్ట్ క్యారెట్ అలాగే యాపిల్ కూడా చెక్కాలండి జ్యూస్కి. ఇలా మనం చెక్కేద్దాం ఫస్ట్. నెక్స్ట్ వచ్చి బీట్రూట్ అండి. బీట్రూట్ ఫుల్గా వేయక్కర్లేదు, కొంచెం ఘాటు వచ్చేస్తుంది, హాఫ్ అయితే వేసుకోవచ్చు. మీలో ఎంతమందికి తెలిసిందో ఈపాటికి బల్బు వెలిగిపోయి ఉంటుందండి ఏబిసి జ్యూస్ అంటే. నా పిచ్చి కానీ ఎవరికి తెలియదని చెప్పండి. ఈ రోజుల్లో అందరికీ గూగుల్ తల్లి ఉంది కదండి, మన గూగుల్ తల్లిలో సెర్చ్ చేస్తే అన్నీ వచ్చేస్తున్నాయి ఏ టు జెడ్. ఇదివరకు మన చిన్నప్పుడు అయితే మాత్రం ఆ పక్క సందులో ఏం జరిగిందో ఈ సందులోకి తెలిసేది కాదు.
మన న్యూస్ చూసో లేకపోతే అప్పట్లో సాయంత్రం అయ్యేసరికి వార్తలు వచ్చేవి కదండి, దూరదర్శన్ ఛానల్, ఆ న్యూస్లోనో లేకపోతే పేపర్ న్యూస్లోనో చూడ చూడవలసి వచ్చేది. అప్పట్లో టీవీలు కూడా వీధికి ఒకటి ఉండేదండి, అంతే కదా. మా ఇంట్లో అయితే టీవీ కూడా ఉండేది కదండి ఫస్ట్లో. మేము పక్కింట్లో మామగారింటికి వెళ్ళి అయితే చూసేవాళ్ళం. చూసారా, బీట్రూట్ అయితే ఆఫ్ అయితే వేస్తానండి, ఫుల్గా వద్దు, ఎందుకంటే కొంచెం ఘాటు వచ్చేస్తుంది. అలా దూరదర్శన్ ఛానల్స్ అవి చూసేవాళ్ళం మనం. అప్పుడు అది కూడా సరిగ్గా వచ్చేది కాదు, ఈ యాంటీనాలు గాలి కదిలిపోయి ఛానల్స్ అవి సరిగ్గా వచ్చేవి కాదు. ఒకళ్ళ ఇంట్లో ఉండి ఇద్దరు పైకి వెళ్ళి ఆ యాంటీనా తిప్పడాలు. ఆ రోజులే బాగున్నాయి అనుకోండి. పది మంది పిల్లలు ఓ చోటే కూర్చొని టీవీ చూడడం. ఇప్పుడు అంతే, అంతా గూగుల్ తల్లి అయితే వచ్చింది. ఇప్పుడు ఎల్కేజీ పిల్లోడు కూడా డోరేమాన్ అనేసి గూగుల్లో కూడా సెర్చ్ చేసేస్తే వచ్చేస్తుంది. మనకేం తెలుసు చెప్పండి, అప్పట్లో సిక్స్త్ క్లాస్కి వెళ్ళేంత వరకు కూడా మనకేమీ తెలియదు. ఇప్పుడు అసలు ఎల్కేజీ పిల్లలు కూడా గూగుల్లో సెర్చ్ చేసేస్తున్నారు, డోరేమాన్ అని ఏంటి, బెంటెన్, మళ్ళీ చేసేస్తున్నారండి పిల్లలైతే. ఇప్పుడు పిల్లలు కాదండి బాబు, పిడుగులు వాళ్ళు. యాపిల్ కూడా ఇలా చెక్కేయాలండి. చూసారా, ఇప్పటి వరకు నేనైతే సరిగ్గా మాట్లాడేదాన్ని కాదు వీడియోలో. ఈ జ్యూసు చేసేసరికి ఎంత జ్యూస్ వస్తుందో చూసారా. ఇలా యాపిల్ మొత్తం చెక్కేసుకోవాలండి. ఇప్పుడు పండగ వరలక్ష్మి వ్రతం అయితే దగ్గరకు వస్తుంది కదండి, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత శ్రావణ మాసం కదా. ఫ్రూట్స్ అయితే చాలా చాలా రేట్లుగా ఉన్నాయండి. రెండు యాపిల్స్ వచ్చి వన్ ఫిఫ్టీ అండి, అంత కాస్ట్ ఉంది. ఈరోజు వెరైటీగా మీకు ఈ జ్యూస్ చూపిందామని, మంచి బూస్టులా ఎనర్జీ వస్తుందని నేను మీకు చేసి చూపిస్తున్నాను. చూసారా, ఇలాగా ఆఫ్ చేసేసుకోవాలి. గింజలు ఏమైనా ఉంటే తీసేయండి.
ఇందులో పుదీనా కూడా వేసుకుంటారండి. నాకైతే ఇప్పుడు అవైలబుల్గా లేదు పుదీనా. పుదీనా కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, ఇది పక్కకు పెట్టేసుకుందాం ఒకసారి. చూసారు కదా, దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. మన ఇంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చండి. ఏంటంటే నేను జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను, ఇప్పుడప్పుడే నేను డ్రింక్ చేయము, అందుకని ఐస్ క్యూబ్స్ అయితే వేయట్లేదు. మిక్సీ పెట్టేద్దామండి ఒకసారి. ఇంకొంచెం పీసెస్ ఉన్నాయండి, ఇంకొకసారి అనేద్దాం. అంతేనండి, రెడీ అయిపోయింది ఏబీసీ జ్యూస్. దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందామండి. ఒక స్ట్రైనర్ ద్వారా ఫిల్టర్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకు జ్యూస్ బాగా వస్తుందండి. కొంచెం చిక్కగా ఉంది కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఒక స్ట్రైనర్ ద్వారా మనం ఇలా గిన్నెలోకి అలా తాగేస్తారు కొంతమంది. పిల్లలకైతే ఇలాగ ఇష్టం ఉండదు కదండి. నేనైతే ఫిల్టర్ చేస్తున్నాను స్ట్రైనర్ ద్వారా. చూసారా, నిన్న మీకు డీటాన్ గురించి ఒక వీడియో తీసి పెట్టాను కదండి, చర్మ సౌందర్యం కోసం. అలాగే చర్మ సౌందర్యంతో పాటు కూడా ఆరోగ్యం కూడా చూసుకోవాలండి. ఇటువంటి జ్యూస్లు అయితే తాగితే చాలా చాలా బాగుంటుందండి, ఆరోగ్యం చాలా మంచిది. చూసారు కదా, ఒకసారి మనం గట్టిగా ఇలాగా స్ట్రైనర్లో కొంచెం ఇలా అనేస్తే ఉన్న మట్టి వచ్చేస్తుంది. అంతేనండి. చూసారు కదా, చక్కగా ఒక గ్లాస్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఆహా, చూసారా, చక్కగా ఒక బాటిల్కి వచ్చింది. దీన్ని సర్వ్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? అమ్మయ్య, ఫైనల్గా అయితే అండి ఏబిసి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు మనం ఫైనల్గా హనీ అయితే యాడ్ చేసుకుందాం. హనీ అయితే నాకు స్వీట్ అంటే పెద్దగా ఇష్టం ఉండదండి, రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఫైనల్గా అయితే ఏబిసి జ్యూస్ రెడీ అయిపోయింది. చూసారా? అంతేనండి, ఏబిసి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా? చూసారా? మీకు కనుక మా ఛానల్, మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను, ఓకేనా? అప్పుడు ఇంతవరకు బాయ్ బాయ్.
మా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.